Praise lord. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట పదకొండవ పాఠం నేర్చుకుందాం. స్పందించని తరం వాళ్లకు శ్రమ. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పదహారు నుంచి ముప్పై వచనాలు, లూకా సువార్త ఏడవ అధ్యాయము ముప్ప ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు వచనాల్లో ఇప్పుడు మనం ఈ పాఠంలో తెలుసుకోబోయే విషయాలన్నీ కూడా చూస్తాం. మీ బైబిల్ గ్రంథంలో నేను చెప్పిన ఈ రెఫరెన్స్లను ఒకసారి పరిశీలించి ఈ పాఠాన్ని వింటూ అర్థం చేసుకుని దేవునిలో బలపడండి, దేవుని మెండైన జ్ఞానాన్ని పొందుకోండి. ఈ పాఠంలో రెండు విషయాలు మనం చూస్తాము. మొదటి విషయం, యేసు కొన్ని నగరాల్ని నిందించాడు. రెండో విషయం, ఆయన ఉపశమనం, సేద తీర్పు ఇస్తానన్నాడు. బాప్తిసమిచ్చే యోహాను మీద యేసుకు ఎంతో గౌరవం ఉంది. అయితే చాలామంది ప్రజలు యోహానును ఎలా చూశారు? యేసు తన తరం వాళ్ళ గురించి ఇలా చెప్పాడు. వాళ్ళు సంతల్లో కూర్చుని తోటి పిల్లలతో ఇలా అనే చిన్నపిల్లల్లా ఉన్నారు. మేము మీకోసం పిల్లను గ్రోవి ఊదాం, కానీ మీరు నాట్యం చేయలేదు. మేము ఏడ్పు పాట పాడాం, కానీ మీరు దుఃఖంతో గుండెలు బాదుకోలేదు. యేసు మాటలకు అర్థం ఏమిటి? ఆయన ఇలా వివరించాడు. బాప్తిసమిచ్చే యోహాను అందరిలా తింటూ తాగుతూ జీవించలేదు. అయినా ప్రజలు అతనికి చెడ్డదూత పట్టాడు అని అంటున్నారు. మానవ కుమారుడు అందరిలాగే తింటూ తాగుతూ ఉన్నాడు. అయినా ప్రజలు ఇదిగో ఈయన తిండిపోతూ తాగుబోతూ పన్ను వసూలు చేసే వాళ్లకు పాపులకు స్నేహితుడు అని అంటున్నారు. యోహాను ఒక నాజీరుగా సాదాసీదాగా జీవించాడు. ద్రాక్షారసాన్ని కూడా ముట్టుకోలేదు. అయినా అతనికి చెడ్డదూత పట్టాడని ఆ తరం వాళ్ళు అన్నారు. అయితే యేసు అందరిలాగే జీవించాడు. ఆయన మితంగా తిన్నాడు, తాగాడు. అయినా ఆయన్ని తిండిబోతూ తాగుబోతూ అని నిందించారు. కాబట్టి ప్రజల్ని సంతోషపెట్టడం అసాధ్యం. యేసు ఆ తరం వాళ్లను సంతల్లో ఉన్న చిన్నపిల్లలతో పోల్చాడు. వాళ్ళు తోటి పిల్లలు పిల్లను గ్రోవి ఊదినప్పుడు నాట్యం చేయరు, తోటి పిల్లలు ఏడ్చినప్పుడు వాళ్ళు దుఃఖించరు, అంటే ఏ మాత్రం స్పందించరు. అయితే ఒక వ్యక్తి చేసే నీతి పనులే అతన్ను తెలివిగలవాడని చూపిస్తాయి అని యేసు అన్నాడు. అవును, యోహాను యేసు చేసిన పనులే వాళ్ళ మీద వచ్చిన ఆరోపణలు తప్పని నిరూపిస్తున్నాయి. స్పందించిన ఆ తరం వాళ్ళందరినీ నిందించిన తర్వాత యేసు కొరాజీను, బెత్సయిదా, కపెర్నహూము నగరాల్ని ఒక్కొక్కటిగా నిందించడం మొదలుపెట్టాడు. ఆ నగరాల్లో ఆయన ఎన్నో అద్భుతాలు చేశాడు. ఒకవేళ వాటిని ఫెనీకే నగరాలైన తూరులో, సిదోనులో చేసి ఉంటే ఆ ప్రజలు పశ్చాత్తాపపడేవాళ్లని ఆయన చెప్పాడు.
కొంతకాలంగా ఆయన పరిచర్యకు కేంద్రంగా ఉన్న కపెర్నహూములో కూడా చాలామంది స్పందించలేదు. అందుకే ఆయన ఆ నగరాన్ని ఉద్దేశించి ఇలా అన్నాడు, తీర్పు రోజున నీ పరిస్థితి సొదొమ పరిస్థితి కన్నా ఘోరంగా ఉంటుంది. తర్వాత ఆధ్యాత్మిక సత్యాల్ని తెలివిగల వాళ్లకు, మేధావులకు తెలియజేయకుండా చిన్నపిల్లల్లాంటి వినయస్తులకు తెలియజేస్తున్నందుకు యేసు తన తండ్రిని స్తుతించాడు. అలాంటి వినయస్తులకు యేసు ఈ చక్కని ఆహ్వానం ఇచ్చాడు. భారం మోస్తూ అలసిపోయిన మీరంతా నా దగ్గరికి రండి, నేను మీకు సేద తీర్పును ఇస్తాను. నేను సౌమ్యుడిని, వినయస్తుడిని, కాబట్టి నా కాడిని మీ మీద ఎత్తుకుని నా దగ్గర నేర్చుకోండి. అప్పుడు మీరు సేద తీర్పు పొందుతారు. ఎందుకంటే నా కాడి మోయడానికి సులభంగా ఉంటుంది, నేను ఇచ్చే బరువు తేలిగ్గా ఉంటుంది. యేసు ఎలా సేద తీర్పునిస్తాడు? విశ్రాంతి రోజు విషయంలో, వేరే ఆచారాల విషయంలో కఠినమైన నియమాలు పెడుతూ మత నాయకులు ప్రజల మీద భారం మోపారు. యేసు అలాంటి నియమాలేవి పెట్టలేదు. కానీ దేవుని గురించిన సత్యాన్ని బోధించడం ద్వారా వాళ్లకు సేద తీర్పునిచ్చాడు. అంతేకాదు, పరిపాలకుల అణిచివేత వల్ల నలిగిపోయిన వాళ్లకు, తాము చేసిన పాపాల వల్ల కృంగిపోయిన వాళ్లకు ఉపశమనం పొందే మార్గాన్ని చూపించాడు. అవును, పాపక్షమాపణ ఎలా పొందవచ్చో, దేవునితో మంచి సంబంధం ఎలా కలిగి ఉండొచ్చో యేసు వాళ్లకు తెలియజేశాడు. యేసు కాడి మోయడానికి సులభంగా ఉంటుంది. దాన్ని స్వీకరించే వాళ్ళందరూ దేవునికి సమర్పించుకుని కనికరం కరుణగల మన పరలోక తండ్రిని సేవించవచ్చు. అలా చేయడం భారంగా అనిపించదు, ఎందుకంటే దేవుని ఆజ్ఞలు ఏమాత్రం భారమైనవి కావు. విన్నారు కదా, ఈ పాఠం ఇంతటితో పూర్తయింది. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి తన మెండైన జ్ఞానంతో నింపునుగాక. Amen. God bless you.